ఫ్రెండ్స్, మరి Telangana student, Telangana engineering EAMCET students ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. 1,12,000 సీట్లు, 1,12,069 రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు ఉన్నాయి మనకి. ఈ సీట్లన్నీ మరి వీళ్ళు ఒక కథనం అయితే ఇవ్వటం జరిగింది, ఇంజనీరింగ్ సీట్లు ఇన్ ఇండియానా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకి 15% కోటా ఉంది కదా, లాస్ట్ ఇయర్ వరకు అంటే 2000 మనకి తెలంగాణ నుంచి 2013, 2013 నుంచి 2023 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలు అంటే మరి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా 15% సీటులో పోటీ పడుతున్నారు. ఈ 15%ని ఏం చేస్తారంటే ఆంధ్రప్రదేశ్ ఏపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళు పోటీ పడుతున్నారు. ఏపీ వాళ్ళు కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అవ్వటం జరిగింది. అన్ని కాలేజీల్లో కూడా ప్రతి సెక్షన్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ముగ్గురు, రెండు మూడు, ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ ఉండటం అయితే నేను కూడా చూశాను. మా పిల్లలు కూడా అక్కడ కాలేజీల్లో కానీ, ఓయూ కానీ, జేఎన్టీలో కానీ అన్ని క్లాసుల్లో ఉండటం అయితే జరిగింది. మరి ఈ సంవత్సరము ఆ పరిస్థితి ఉందా లేదా అనేది ఒక కథనం అయితే రావటం జరిగింది. మరి తెలంగాణలో ఏటా 50,000 మంది ఏపీ విద్యార్థులకు సీట్లు అయితే వస్తున్నాయి. ప్రతిసారి ఇక్కడ 50,000 మంది సీట్లు ఏపీ విద్యార్థులకు సీట్లు రావడం అనేది. ఈ ఏడాది ఏపీ నాన్ లోకల్ గడువు పూర్తి అయిపోయింది. నాన్ లోకల్ కూడా ఇంతకుముందు 15% సీట్స్ని ఏపీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. మరి ఇంజనీరింగ్లో ఈ మేరకు డిమాండ్ తగ్గే ఛాన్స్ ఏమీ లేదు. వీళ్ళు కథనం అయితే ఇవ్వటం జరిగింది. రాష్ట్రపతి ఆదేశాల తర్వాత కోర్టు రద్దుకు, కోటా రద్దుకు జీవో, మనకి ఆ జీవో అనేది రద్దు కాల. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఎంసెట్ 25 మనకి నోటిఫికేషన్ అయితే 20వ తారీఖు నోటిఫికేషన్ వస్తుంది. 25 నుంచి అప్లికేషన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అది అందరికీ తెలుసు. అది మరి జగం అందరికీ మరి సర్క్యులేట్ అయింది ఆ న్యూస్ కూడా. మరి ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళు అంతా నోటిఫికేషన్ ఇచ్చేసారు. మరి ప్రెస్ మీట్ చెప్పారు. ఇంకా అధికారంగా కోరని రాష్ట్ర ప్రభుత్వం జీవో వచ్చిన తర్వాతే ఎప్సెట్ నోటిఫికేషన్ ఇంకా ఆలస్యం అవుతుందా అనేది మనకి తెలియదు. కానీ జీవో కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ మన మీటింగ్లో ఏమైందంటే 20వ తారీఖుని ఎప్సెట్ నోటిఫికేషన్ ఇస్తాము. మరి మే 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు వెబ్సైట్ ఎగ్జామ్స్, 25 నుంచి ఏప్రిల్ 4 వరకు మరి వెబ్సైట్ అప్లికేషన్స్ అయితే తీసుకుంటాము వితౌట్ లేట్ ఫీజు అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడైతే కొంచెం వెబ్సైట్ నోటిఫికేషను ఆలస్యం అయ్యానా అని ఒక కథనం అయితే జరిగింది. జీవో కోసం వెయిట్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల సీట్లకు ఈసారి దరఖాస్తులు తగ్గే అవకాశం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం తెలంగాణ ఏపీ విద్యార్థులకు నాన్ లోకల్ కింద 15% సీట్లు లభించేవి. ఈ కాలపరిమితి గత ఏడాదితో ముగిసింది. దీంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ కోటా నిలిపి తీసివేయాలని ప్రభుత్వం భావిస్తుంది.
ఏటా ఏపీ నుంచి దాదాపు 50,000 మంది విద్యార్థులు తెలంగాణలో ఇంజనీరింగ్ సీట్లు కూడా పోటీ పడతారు. అందులో 16,000 సీట్ల వరకు 16,000 వస్తాయంట నాన్ లోకల్ కింద. మిగతావి జనరల్ పోటీలు ఏపీ విద్యార్థులు దక్కించుకుంటారు. ఇప్పుడు ఏపీ స్థానికతను అనుమతించకపోతే రెండు కేటగిరీలోనూ ఆ రాష్ట్ర విద్యార్థులకు సీట్లు ఇవ్వరు. యాజమాన్య కోటా సీట్లు మాత్రమే వారికి అందుబాటులో ఉంటాయి. అయితే ఏపీ నాన్ లోకల్ కోటా ఎత్తివేతకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో ఇవ్వాల్సి ఉంది. ఆ తర్వాత ఎప్సెట్ నోటిఫికేషను విడుదల చేయాలని అధికారులు అంటున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే నిర్ణయించారు. గత ఏడాది ఎప్సెట్ ఇంజనీరింగ్ విభాగాలకు 2.4 లక్షల దరఖాస్తులు వచ్చాయి. అందులో 1.8 లక్షల మంది సెట్లో అర్హత పొందారు. సీట్లకు డిమాండ్ తగ్గుతుందా అని క్వశ్చన్ మార్క్. డిమాండ్ ఏం తగ్గదు, జనాలు స్టూడెంట్స్ కూడా బాగానే ఉన్నారు. అందుకే డీమ్డ్ యూనివర్సిటీలకు డిమాండ్ తగ్గుతుంది. డీమ్డ్లో చేరే వాళ్ళందరూ ఎంసెట్లో చేరతారని నేను అనుకుంటున్నాను. డీమ్డ్లో అక్కడ అన్ని విట్టు అమృతాలు లక్షలు లక్షలు పోసి కట్టే బదులు ఇక్కడే చేరితే మంచిగా వస్తుంది కదా. రాష్ట్రంలో 174 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో మొత్తము 1,12,000 సీట్లు ఉన్నాయి. కన్వీనర్ కోటా కింద 70% సీట్లు భర్తీ చేస్తారు. 30% యాజమాన్య కోటా కింద భర్తీ అవుతాయి. గత ఏడాది 3,000 సీట్లకు పెంపునకు అఖిల భారత సాంకేతిక విద్యను అనుమతించిన ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంతో కాలేజీలు కోర్టుకు అనుమతి తెచ్చుకున్నాయి. దీంతో ఆ 3,000 సీట్లు ఈసారి ఎప్సెట్ కౌన్సిలింగ్లో అనుమతించాల్సి ఉంటుంది. ఏపీ విద్యార్థులకు తగ్గటము, కొత్తగా సీట్లు పెరగటం, ఈసారి ఇంజనీరింగ్లో సీట్లకు డిమాండ్ తగ్గే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. రాష్ట్రంలో 58 ఇంజనీరింగ్ సీట్లు సిఎస్సి, కంప్యూటర్ అనుబంధ data science, artificial intelligence, cyber security వంటి కోర్సుల్లో ఉన్నాయి. వీటికి డిమాండ్ ఎక్కువగా ఉంది. ఈ సీట్లను తెలంగాణ విద్యార్థులకు కొంత తేలిగ్గా పొందే వీలుంది. వెంటాడుతున్న న్యాయ సంస్థలు. రాష్ట్ర విభజన సమయంలో 10 ఏళ్ల పాటు నాన్ లోకల్ కోటా అమలుకు రాష్ట్రపతి ఉత్తర్వులు ఇచ్చారు. గత ఏడాది ఎప్సెట్ నోటిఫికేషన్ సమయానికి 10 ఏళ్ళు పూర్తి కాలేదు కాబట్టి నాన్ లోకల్ కోటా అమలు చేశారు. లాస్ట్ ఇయర్ జూన్ వరకు కదా, అంతకు ముందే నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అయితే నాన్ లోకల్ కోటా ఎత్తివేసే ముందు రాష్ట్రపతి అనుమతి అవసరమని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఈ విషయాన్ని రాష్ట్రపతి భవన్కు అధికారంగా తెలియజేయాలి. రాష్ట్రపతి అనుమతి ఇచ్చిన తర్వాతే మాత్రమే కోటా ఎత్తివేయాలని జీవోలో ఇవ్వాలి. లేని పక్షంలో ఎవరైనా కోర్టుకు వెళ్తే న్యాయపరమైన చిక్కులు తప్పవని అధికారులు అంటున్నారు. అసలు సీట్లు ఎన్ని ఉన్నాయో ఒక్కసారి చెక్ చేద్దాం మనం. మరి మొత్తం కాలేజీలు ఈ సంవత్సరం 2021లో మరి కాలేజీలు 186 ఉంటే ప్రభుత్వ కాలేజీలు సీట్లు 3,151, ప్రైవేట్ కాలేజీలు 95,000 ఉన్నాయి. మొత్తం సీట్లు 98 మంది, 60% 60 ప్రవేశాలు అయితే 65% ఉన్నాయి. 22లో 180 కాలేజీలు ఉండి 4,000 సీట్లు ప్రభుత్వ గవర్నమెంట్లో, ప్రైవేట్లో 1,05,000, మొత్తము 1,08,000. మరి 75% ప్రవేశాలు 77% పెరిగినాయి. 23లో అయితే 22-23లో 178 కాలేజీలు ఉండి 4,825 సీట్లు ఉండి, మరి ప్రైవేట్ కాలేజీల్లో 1,03,839 సీట్లు ఉండి, మరి మొత్తం సీట్లు 1,11,769. మరి ప్రవేశాలు 82,350. మరి 76% పూర్తి అయిపోయినాయి. మరి 24లో 175, 5,667 ప్రభుత్వ మొత్తం కాలేజీలు 175 ఉన్నాయి. తర్వాత 5,665 ప్రభుత్వ సీట్లు ఉన్నాయి గవర్నమెంట్లో. మరి ప్రైవేట్లో అయితే 1,11,769 సీట్లు ఉండి, మొత్తం సీట్లు 1,17,476, ప్రవేశాలు 91,000 అయింది. మరి శాతము 77.5%. 24-25 174 కాలేజీలు ఉండి, 5,907 ప్రభుత్వ కాలేజీల సీట్లు ఉండి, మరి 1,05,000 సీట్లు ఏమో ప్రైవేట్ కాలేజీల్లో ఉండి, మరి మొత్తం 1,12,000 సీట్లు ఉండడం జరిగింది. ప్రవేశాలు 90, 70 అంటే ప్రవేశాల సంఖ్య చూడండి ఇక్కడ ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అంటే డిమాండ్ పెరుగుతూ వస్తుంది, డిమాండ్ పెరుగుతూ వస్తుంది. డిమాండ్ అయితే ఉంటుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. మరి అందరికీ సీట్స్ వచ్చే అవకాశము. ఈసారి డీమ్డ్ యూనివర్సిటీలకి వెళ్లకుండా ఇక్కడే చేరండి, మంచి కాలేజీలు ఇక్కడే చేరండి. డీమ్డ్లో ఏమి లేదు, ఇప్పుడు కేఎల్హెచ్ అవన్నీ బ్యాన్ చేశారు కాబట్టి ఇక్కడే చేరితే మంచిది, మంచి కాలేజీలు వస్తాయి. స్టూడెంట్స్ మీరు మనీ కూడా వేస్ట్ చేసుకోవద్దు. నాన్ లోకల్ కోట ఎత్తివేత జీవో తెచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందని ఆ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాం. విధి విధానాలు ఏ విధంగా ఉంటాయనేది ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాక తెలుస్తుంది. ఇందుకు తగ్గ నిర్ణయాలు తీసుకు ప్రొఫెసర్ బి బాలకృష్ణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేశారంట. మరి ఆల్ the best students. మరి ఈసారి మరి తెలంగాణ స్టూడెంట్స్కి మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మంచి సీట్స్ అనమాట. మంచి ఇక్కడ మజ్జిగ మంది ఎక్కువ మజ్జిగ పాలసీ, ఇక్కడ మంది తక్కువ కాబట్టి సీట్లు ఎక్కువ వస్తారు కాబట్టి మజ్జిగ కూడా మంచిగా మరి మీకు పలసగా లేకుండా మంచిగా సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. All the best student. మరి మన ఛానల్ని తెలుగు వాళ్ళు కానీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ స్టూడెంట్స్కి కూడా సీట్స్ వచ్చే అవకాశం ఉంది. దీనిలో ఒక కొసమెరుపు ఏంటంటే ఏపీ స్టూడెంట్స్కి కూడా కంపల్సరీగా మంచి సీట్స్ వస్తాయి. ఎందుకంటే ఏపీలో చేరాలంటే ఏ బీహార్ నుంచి ఎవడో వచ్చి చేరడు కదా. మన 15% కోటా ఎప్పుడూ ఉంటుంది, 15% నాన్ లోకల్ కోటా ఎప్పుడూ ఉంటుంది. మరి 15% అంటే ఏపీలో చేరాలంటే, తెలంగాణలో చేరాలంటే ఏ కర్ణాటక నుంచో ఎవరో ఏదో ఒకళ్ళు ఇద్దరు వస్తారు నుంచి లెస్ పీపుల్ వస్తారు. ఏంది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎప్పుడు హైదరాబాద్ వచ్చి పోతూ ఉంటారు, గుంటూరు, తెలంగాణ ఇవన్నీ మనం కలిసే ఉంటాం. కాకపోతే మన ప్రాంతాల్లో వారికి విడిపోయాం కానీ అది కాన్స్టిట్యూషన్ పరంగా అందరూ తెలంగాణ ఏపీ ప్రజలు అందరూ కలిసే ఉంటారు. మీకు కూడా ఈ 15% కోటాలో మళ్ళీ లాస్ట్ ఇయర్ వైజ్గానే మరి సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ని ఏపీ స్టూడెంట్స్ కూడా రాయటం మంచిది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లోనే 100 కాలేజీల పైన ఉండే మీకు ఇక్కడ మంచి ప్లేస్మెంట్ కూడా రావటానికి ఇది అందుకని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మరి ఉన్న పరిస్థితులు అంత బాగాలేదు కాబట్టి ఇక్కడ చేరితే మీకు మంచిది, మంచి ప్లేస్మెంట్స్ కూడా రావటం మంచిది. All the best, thank you, bye.